అధ్యక్షత వహించవలసిందిగా.
అతిరథ మహారథులకు అలాగే తెలుగు జర్నలిస్ట్ ఫోరం సభ్యులందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో జర్నలిస్టుల సంక్షేమం కోసం ఒక నిధి పెట్టాలని కూడా TJF 14 నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు ప్రతి పండగకి కూడా జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కుటుంబంలో సరదాగా గడపడానికి ఒక ఆ పండుగ కానుకగా దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, సంక్రాంతి కావచ్చు, శ్రీరామ ఉగాది కావచ్చు, ప్రతి పండుగ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని హామీ ఇస్తున్నాను.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈరోజే మనకి తెప్పించిన మన TJF chairman వ్యవస్థాపకులు యశ్వత్ చౌదరి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పటి వరకు ఎన్ని కార్యక్రమాలైనా ఆ కార్యక్రమాలకి చీఫ్ గెస్ట్గా ఉంటూ ఆ తనదైన శైలిలో మన విశాఖపట్నంలో 26 సిపి గారుగా అనుకుంటున్నాను. ఆయన మార్క్ అయితే ఆయన వెళ్ళిపోయినా సరే మన విశాఖపట్నం చిరస్మరణీయంగా ఉంటారని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఏ టైంలో పగలు లేదు రాత్రి లేదు, ఏ టైంలో నిరంతరం సామాన్యులకు అందుబాటులో ఉండి ఆయన చేస్తున్న సర్వీస్ అయితే మేము కల్లారా విశాఖపట్నం ప్రజలందరూ కూడా ఇప్పటికీ అందరికీ స్ప్రెడ్ అయింది. ఆయనకైతే విశాఖపట్నం ప్రజలందరూ రుణపడి ఉన్నారని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ మీకు రుణపడి ఉన్నాం సార్, విశాఖపట్నం ప్రజలందరూ మీ సేవలకి. అలాగే ఈ TJF కార్యక్రమంలో మన యశ్వత్ చౌదరి వాళ్ళ కోర్ కమిటీ టీంకి తక్కువ తక్కువ టైంలో కూడా మొన్నే మనం ఉగాది సంబరాలు చేసుకున్నాం. మళ్ళీ శ్రీరామనవమి ఉన్న 4 రోజుల్లోనే మళ్ళీ ప్రోగ్రామ్ చేయాలంటే మీ అందరికీ తెలుసు అది ఎంత కష్టమో. మొన్నే సుమారుగా ఒక 700 మందికి అన్ని రకాలుగా ఇచ్చేశారు, మళ్ళీ ఈ వీక్లోనే చేశారు. ఇలా చేస్తూ స్టాండర్డ్గా ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేదో ఆ ఇళ్ల స్థలాలు అయితే TJFకి ఈ సంవత్సరంలో ఎలాగైనా సరే పెద్ద నాయకులు కూడా ఉన్నారు, మన అన్న గండు బాబ్జీ అన్న ఉన్నారు, పరశురామ్ అన్న ఉన్నారు. వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్థాయికి తీసుకెళ్లి గత 20-25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి పాత్రికేయులు ప్రజలకు సేవ చేసి అటు గవర్నమెంట్కి ఇటు పబ్లిక్కి వారధిగా ఉంటూ ప్రతిదీ కూడా వేలెత్తి చూపించి ఒక క్రమశిక్షణలో గాలిలో పెట్టిన వ్యవస్థ మన పాత్రికేయ వ్యవస్థ.
భరత్
అలాంటి వ్యవస్థకి ఒక ఈ రోజు వరకు కూడా చాలా మందికి ఇళ్ల స్థలాలు కానీ హౌసులు కానీ లేవు. దీన్ని అయితే కల్పించాలని చెప్పని, ఎందుకంటే మన బాబ్జీ అన్న కూడా డైనమిక్ లీడర్, అలాగే మన పరశురామన్న బీజేపీ నుంచి కూడా ఉన్నారు. ఇలాంటి మంచి లీడర్స్ ఉన్నారు కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళందరినీ పట్టుకొని ఈ TJF ద్వారా కంపల్సరిగా చేయించాలని ఈశ్వర్ చౌదరి వాళ్ళ టీం నన్ను కూడా ఈ సభాముఖంగా నేను కోరడం అంటూ జరుగుతుంది.
ఒకసారి చప్పట్లు. ప్రధాన కార్యదర్శి. అండ్ నేను లాస్ట్లో సన్మానం అయిపోయిన తర్వాత రాముల వారు లాంటి భర్త కాదో ఆయన మాటలలో మనం తెలుసుకుందాము. చాలా మంది సార్ కూర్చో. భార్గవ్ గారు వైజాగ్, భార్గవ్ గారు Vizag, Jayashree Dev 9 news, Srinu Surya, Ravi గారు సూర్య, రామకృష్ణ వెబ్ న్యూస్, భరత్ గారు వైజాగ్. నేమ్స్ చదివిన వాళ్ళందరూ కూడా డయాస్ మీదకి వచ్చి వారి వారి గిఫ్ట్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. త్రినాథ్ గారు సబ్బవరం. అందరూ గట్టిగా ఒకసారి క్లాప్స్. క్లాప్స్ చెప్పండి. భరత్.